గత 18 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్న ఇంట్లో ఉన్న కద్దాం అయితే 2 రోజులు అయితే సాపరికైతే పోతుంది. మామూలుగా నేను చూసింది అయితే ఈ గల్ఫ్ కంట్రీలో కొత్తగా వచ్చిన వాళ్ళు 2 సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ సంవత్సరం సంవత్సరం ఇంటికి అయితే పోతారు. కానీ ఇక్కడ మాత్రం 2 సంవత్సరాలకు ఒకసారి పంపిస్తారంట. ఇంకా 18 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాలకు ఒకసారి 2 సంవత్సరాలకు ఒకసారి ఇంటికి అయితే పోతుంది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది ఇంటికి అయితే పోతుంది. ఈ ఇంట్లో ఇన్నేళ్ళ నుంచి పనిచేస్తాను కాబట్టి ఈ ఇంట్లో వాళ్ళకి ఎవరెవరికి ఏమేం కావాలన్నీ కూడా ఆమెకు తెలుసు కాబట్టి ఆమె పోయే ముందే ఇక్కడ కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకుని వద్దామని చెప్పి మార్కెట్కి అయితే వచ్చాము. మార్కెట్కి పొద్దున్నే 9:30 అయితే బయలుదేరాము. అక్కడి నుంచి సామాన్లన్నీ తీసుకొని రిటర్న్ ఇంటికి వచ్చేసరికి 12:30 అయితే అయింది. ఇంకా మార్కెట్ లో వెళ్ళినప్పుడల్లా నాకు కావాల్సిన సామాన్లు అయితే నేను తీసుకుంటాను. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు అయితే నాకు ఇస్తారు. ఇంక ఇంటికి రాగానే నాకైతే ఫస్ట్ గుడ్లు అయితే ఇచ్చారు. ఇంకా గుడ్లు తీసుకొని రూమ్ లో పెట్టానో లేదో ఇంకొక మేడం అయితే ఫోన్ చేసి బండి అయితే స్టార్ట్ చేసి బయటికి వెళ్ళాలని చెప్పింది. ఇంకా ఆమెనైతే ఎక్కించుకొని చక్కగా ఇక్కడ కనిపిస్తున్న ఈ లొకేషన్ లో అయితే ఇసి పెట్టేసి నన్ను అయితే ఇంటికి అయితే వెళ్ళమంది. ఇంటికి వచ్చిన తర్వాత కద్దాం అయితే నాకైతే అన్నం ఇచ్చింది. ఈ 2 ఏళ్ళకి ఒకసారి ఇంటికి పోవడం ఈ సౌదీలో ఉండే రూలా లేకపోతే ఈ ఇంట్లో ఉండే రూలా నాకైతే తెలియదు, కానీ ఎవరికైనా తెలిసి ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే అనుకుంటున్నా ఈ ఇంట్లో వీళ్ళు పెట్టుకున్న రూల్ అని చెప్పి. ఇంకా ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇంకా నేను కూడా సౌదీకి కొత్తగా వచ్చాను కాబట్టి 2 ఏళ్ళు పూర్తయిన తర్వాత నన్ను అయితే ఇంటికి అయితే పంపిస్తారు.